ఏం చేస్తున్నావురా ఏమన్నా? అబ్బా, మంచిగా టైం పాస్ చేసుకుంటా పని చేసుకుంటున్నావులే. అట్లెట్లా? ఓ
ఏమైందక్క? అయ్యో అక్క, ఇవి చాక్లెట్లు కావు, పూసలు. కస్టమర్వి కూర్చోనికే పెట్టుకున్నా.
అబ్బా, ఇవి పూసలా? నువ్వు తింటున్నావు కదా, నేను చాక్లెట్ అనుకోని నోట్లో వేసుకున్నా, నా పన్ను ఎరిగిపోయింది.
ఇంగో చాక్లెట్ ఇక్కడ ఉంది, తీసుకో.
సేమ్ ఇది కూడా చాక్లెట్ లెక్కనే ఉంది. అనవసరంగా దీని పన్నీర్ కొట్టుకున్నా. ఆగండి ఆగండి, ఈ వీడియో అప్పుడే అయిపోలేదు. నా మెల్లో ఉన్న మ్యాంగో లాకెట్స్ తోని ఉన్న చైన్ చూడండి. ఇవి కూడా ఒరిజినల్ స్వరోస్కి పర్ల్స్ తోని తయారు చేయించిన. ఇవి నేను చెప్పి యమునకి ఇలా కావాలి నాకు డిజైన్ అంటే తను నేను చెప్పినట్టే డిజైన్ చేసిందండి. ఎలా ఉంది? చాలా నచ్చింది నాకైతే. మీకు కూడా ఇలాంటి ఐడియాస్ ఏమన్నా ఉండి నాకు ఇలాంటి చైన్ కావాలి, ఇలాంటి లాకెట్స్ తోని కావాలి అని అనుకుంటే పైన ఉన్న నంబర్ కి కాల్ చేయండి. తను మీరు నచ్చిన విధంగా డిజైన్ చేసి మీకు పంపిస్తది.